అందరికీ నమస్కారం. ఈ రోజున మాజీ ప్రధానమంత్రి పివి.నరసింహారావు గారి 103వ జయంతి యానివర్సరీ.
బండిది అక్కడ ముందు బండిది అక్కడ బండిది అక్కడ.
పివి.నరసింహారావు గారు అంటే మన దేశంలో తెలియని వాళ్ళు ఎవరు, మరీ ముఖ్యంగా మన తెలుగువారు, ఆంధ్రులు. పివి.నరసింహారావు గారు మన ఆంధ్రప్రదేశ్కి విద్యాశాఖ మంత్రిగా ఉండి విద్యా సంస్కరణలు తీసుకొచ్చి చిన్నపిల్లలకి తెలవదేమో కానీ 6, 8, 9 సంవత్సరాల తరగతులకి పరీక్షలు లేకుండా చేసిన పివి.నరసింహారావు గారు. 71లో ముఖ్యమంత్రిగా అయ్యి ఈ ల్యాండ్ రిఫార్మ్స్ అంటారు, భూ సంస్కరణ చట్టం తీసుకొచ్చింది పివి.నరసింహారావు గారు. తరువాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసి సెంట్రల్ గవర్నమెంట్లో కేంద్రంలో అనేక పదవులు నిర్వర్తించి 1991లో భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి పివి.నరసింహారావు గారు.
ఇంతకుముందు మధ్య
ఆనాడు పరిస్థితి
ఓయ్ మాకండి.
ఏంటంటే భారతదేశంలో కనీసం పెట్రోల్ కొనుక్కోవడానికి డబ్బులు లేక మన దేశం నుంచి 2 విమానాల్లో బంగారం తీసుకెళ్లి ఇంగ్లాండ్లో తాకట్టు పెట్టినటువంటి ఘనత ఇంతకుముందు ప్రభుత్వాలు. పివి.నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన్మోహన్ సింగ్ గారిని చాలా ఆర్థికవేత్త, చాలా తెలివిగల ఆర్థికవేత్త, ఇంతకుముందు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ చేశారు, ప్రపంచ World Bank, World Finance Economic Bank chairman చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈనాడు భారతదేశం ఇలా ముందుకెళ్తానికి కారకుల్లో ప్రథముడు పివి.నరసింహారావు గారు, తర్వాత మన్మోహన్ సింగ్ గారు. అలాంటి వ్యక్తి మన తెలుగువాడు అవటం, ప్రధానమంత్రిగా చేయటం, ఆనాడు మైనార్టీ గవర్నమెంట్తో 5 సంవత్సరాలు పూర్తిగా నడపటం, మన దేశంలో ప్రపంచ దేశాలు అందరూ కొనియాడినట్టు పివి.నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు పుట్టిన కాడి నుంచి చివరిదా చనిపోయేదాకా. అలాంటి పివి.నరసింహారావు గారిని స్మరించుకోవటం, ఆయన ఆశయాల్లో ముందుకెళ్ళటం ఇది మన ప్రజలందరికీ, మన దేశ ప్రజల బాధ్యత. దీన్ని గమనించే ఈ సంవత్సరం పివి.నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ఇచ్చారు. ఏదో భారతరత్న అవార్డు ఇచ్చినంత మాత్రం పివి.నరసింహారావు గారు బీజేపీ నాయకుడు కాదా? పివి.నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఇప్పటికైనా గమనించండి, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఏదో రాజశేఖర రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అని చెప్పేసి అందరూ జగన్ ఓటేశారు. ఆయన పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా ఉందో, ఆయన ఎంత రాష్ట్రానికి నష్టం తెచ్చాడో ఇప్పుడు అందరికీ నిదానంగా తెలుస్తుంది. కాబట్టి అసలైన మిసలైన కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి, పివి.నరసింహారావు గారు కానీ, అవతల ఇందిరాగాంధీ గారు కానీ, వాళ్ళ కుటుంబం కానీ, పివి.నరసింహారావు గారు కానీ, వారు చేసే పరిపాలన కానీ, ఓసీ గారు మన ప్రాంత ఓసీ గారు కానీ, వీళ్ళు చేసిన పరిపాలన అంతా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలనతో ఏ ఒక్కటి పరిపాలన సాటి రాదు. ముఖ్యంగా అన్ని కులాలు, ముఖ్యంగా కులాల ప్రకారంగా రాష్ట్రం విడిపోతుంది. అలా కాకుండా కాంగ్రెస్ అన్ని కులాలు, మతాలు, వర్గాలు కలిసి ఉండాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుందని చెప్పి గమనించాలి మీరు.